హాయ్ ఫ్రెండ్స్, welcome back to our channel Rajisri vlogs. So ఈరోజు నాకు వీక్ ఆఫ్ డే అనమాట. వీక్ ఆఫ్ టైంలో నేను పెసర పునుకులతో వంకాయ పులుసులో అనేది అయితే పెసర పునుకులు వేసి అయితే చేసుకున్నాను. నేను చేసే విధానాన్ని మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే డిసైడ్ అయిపోయాను. సో మూకుడు అనేది అయితే పెట్టేసి ఆయిల్ అనేది అయితే వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా రాక్ సాల్ట్, కళ్ళుప్పు, కొద్దిగా పసుపు మొత్తం అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత టమాటోను ఒకసారి అయితే టమాటాను కూడా యాడ్ చేసి బాగా మగ్గిన తర్వాత వంకాయలు అనేది కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. వంకాయలను కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఏవైతే పెసర పునుకులు అనేది ఉన్నదో కొంచెం అయితే స్మాల్ సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతగడ్డను కూడా అయితే నానబెట్టేసి పక్కన పెట్టేసాను. వంకాయలు అనేది మగ్గిన తర్వాత ఒకసారి అయితే మనం కలిపేసుకొని తగినంత కారాన్ని అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ముందు ఒకసారి మనం ఫస్ట్ కలిపేసుకుని ఓకే మగ్గిపోయింది, ఆయిల్ అనేది కూడా పైకి తేరుతా అనేది అయితే వచ్చేసింది కదా. ఎప్పుడైతే మనం నేను ఒక 2 టేబుల్ స్పూన్ నేను కారాన్ని అనేది అయితే యాడ్ చేసుకుంటాను. కారం అనేది అయితే తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఎన్విఏ కాదు, అప్పుడప్పుడు ఇలాంటివి అనేది కూడా నేను టేస్ట్ చేస్తాను. సో ఫస్ట్ నేను వాటర్ని యాడ్ చేశాక అప్పుడు చింతపండు గుజ్జుది వాటర్ అనేది తీసి అయితే వాటర్ని ఇప్పుడు యాడ్ చేశాను. ఒక పొంగ వచ్చిన తర్వాత అప్పుడు మనం పెసర పునుకులు అనేది కూడా వేసి దగ్గరగా అయిన తర్వాత అనేది అయితే రెడీగా చేసేసుకోవచ్చు. ఎంత ఒక 15 మినిట్స్ అనేది అయితే అయింది. 15 మినిట్స్ తర్వాత అనేది అయితే ఒకసారి అయితే చూడండి, నేను మొత్తం అనేది కూడాను ఒకసారి చూసారు కదా ఎంత దగ్గరికి అయితే అయిందో. ఈ దగ్గరగా అయిన తర్వాత అనేది అయితే ఒకసారి మనం చూసుకుంటే సరిపోతుంది. సో ఇంకా మనం వేడి వేడి రైస్తో అనేది అయితే సర్వ్ చేసి పక్కన అనేది అయితే పెట్టేసుకోవచ్చు. సో నా వీక్ ఆఫ్ టైంలో పక్క ఏమో పాలు పెట్టేసుకున్నాను. దాని తర్వాత రైస్ని కూడా అయితే కుక్ చేసేసుకున్నాను. ఒక పక్క మళ్ళీ శేఖర్ తినడని చెప్పి తనకు ఆమ్లెట్ కూడా వేయడానికి సిద్ధమైపోయాను. నేను వాటిల్లోనే చాలా సింపుల్గా తనకి జస్ట్ ఆమ్లెట్ ఉంటే సరిపోతుంది. ఒక మిర్చి అనేది అయితే కట్ చేసేసి కొద్దిగా కారము సాల్ట్ వేసి ఒకసారి అయితే మంచిగా అనేది అయితే షేక్ చేసేసుకున్నాను. షేక్ చేసిన తర్వాత 2 ఎగ్ ఆమ్లెట్ అనేది అయితే వేసాను. మంచిగా వేసిన తర్వాత అది పొంగుతా అనేది అయితే వస్తుంది. సో అదంతా కూడా పొంగిన తర్వాత అనేది అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ముందుగా అనేది మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీరు చేసే ప్రతి లైక్ అనేది కూడా మాకు చాలా చాలా ధన్యవాదాలండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్. ఒకసారి అయితే నా ఆమ్లెట్ అనేది కూడా మొత్తం అయితే అయిపోయింది.
ఒకసారి ఆమ్లెట్ అనేది కూడా నేను తిరిగేసుకున్నాను అనమాట. తిరిగేసి ఇప్పుడు నేను ప్లేట్లోకి అనేది అయితే తీసేసుకుంటాను. ఇది ప్లేట్లోనిది. సో సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ 600 మెంబర్స్ అయితే ఉన్నారు. 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం మనం. 1K subscribers అవుతారని అయితే మనస్ఫూర్తిగా అనేది అయితే కోరుకుంటున్నానండి. సో ఒకసారి చూసారు కదా, చాలా బాగా అయితే పొంగుతా అనేది అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చుతుందా? ఇప్పుడు నేను ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నాను. వేడి వేడి రైస్ అనేది కూడా త్వర త్వరగా అయితే పెట్టేసుకొని చక్కగా అనేది అయితే ప్లేట్లో వేడి వేడి రైస్ని వేసుకుందాం. అలా వేడి వేడి రైస్ వేసుకున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని ఆవకేసుకొని తినాలనిపిస్తుంది. కానీ ప్రతిరోజు తింటే కడుపులో వేడి చేసేస్తుంది. అందుకే నేను వండిన కర్రీ చూసారా, ఎగ్స్ కంటే బాగా వచ్చింది. నాకు అందులోని వంకాయ అంటే అతి ప్రేమ, అస్సలు వదులుకోలేని వంకాయ. అందులో నేను పులుసు కింద అనేది అయితే చేసుకున్నాను. వంకాయ పులుసులో పెసరపునుకు వేసుకొని మరీని ఒకసారి అయితే మంచిగా అనేది అయితే కలిపేసుకొని చక్కగా ఒక్కొక్క ముద్దని అయితే ఆస్వాదిస్తూ అయితే తింటానండి. ఇదే కాదు, ఏ వంటకాన్నైనా సరే నేను ప్రతీది కూడా నేను ప్లేట్లో అనేది అయితే తీసి వేసుకొని తింటూ అబ్బా ఎంత బాగుంది అనేది అమ్మో అని నాకు నేనే మురిసిపోతూ అనేది అయితే చేసేసి పెట్టేస్తాను. సో వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching video friends. Bye.